అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మొలకే ఉల్లికాయలు సారు ఎలా చేయాలో చూద్దాము రండి. దానికి కావాల్సిన పదార్థాలు: మొలకే ఉల్లికాయలు ఒక కప్ తీసుకున్నా, అలానే మీడియం సైజ్ ఒకటి ఎర్రగడ్డ, కొద్దిగా శుంఠి, అలానే ఒకటి మీడియం సైజ్ తెల్లగడ్డ, చెక్కే 2, లవంగ 2, రెండు మీడియం సైజ్ ఆలుగడ్డ, కొద్దిగా కొత్తిమీర, ఎండుమిరపకాయలు ఒక 4, ఎగ్ కర్రీ మసాలా కొద్దిగా, తర్వాత కొబ్బరి కొంచెము, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి తగినంత ఉప్పు, కారం పొడి 1 టేబుల్ స్పూన్, చిటికెడంతా పసుపు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము రండి. ఇప్పుడైతే ఫస్ట్ మనము మిక్సీకి వేసుకునేద్దామండి. మిక్సీకి ఫస్ట్ అయితే నేను ఎర్రగడ్డ వేసుకుంటున్నా కొద్దిగా, అలానే కొబ్బరి వేసుకుంటున్నా. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎండిపోయిన కొబ్బరిని తురుముకున్నాను. అలానే కొత్తిమీర, నాటి కొత్తిమీర వేసుకున్నాను నేనైతే కొద్దిగా. తర్వాత ఎగ్ కర్రీ మసాలా వేసుకుంటున్నాను. నేనైతే ఒక ప్యాకెట్ మొత్తం వేసుకుంటున్నానండి, చూస్తున్నారు కదా. ఇంకొకటి ఏమంటే అండి, మీరు కావాలంటే ధనియాల పొడి, కారం పొడి కూడా మిక్సీలోనే పెట్టుకోవచ్చు. అది కూడా చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. నేనైతే ఇంతే వేసుకుంటున్నాను. తర్వాత 2 చెక్కే, 2 లవంగా వేసుకుంటున్నా, కొద్దిగా శుంఠి, తర్వాత వెల్లుల్లి ఒకటి మీడియం సైజ్. ఇప్పుడైతే మనము మిక్సీ పెట్టుకొని వద్దామండి. ఇంకొకటి ఏమంటే అండి, మిక్సీ చాలా పెట్టుకుంటాం కదండి, అదైతే వాటర్ ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకోవాలండి. మనం ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే ఆ రుచి అనేది ఉండదు మసాలాది. అందుకనేసి వాటర్ కొద్దిగా వేసుకొని మిక్సీ పెట్టుకొని వద్దాం. ఇప్పుడైతే మీరు కావాలంటే అండి దీంట్లో టమాటో కూడా వేసుకోవచ్చు. నేనైతే టమాటో స్కిప్ చేశాను, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అండి. అలానే ఓంకాల్ అనేసి వస్తుంది, అది కూడా వేసుకోవచ్చు అండి. అది కూడా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేనైతే అవి ఏమీ వేసుకోకుండా నేను నా స్టైల్లో చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, నేనైతే మిక్సీ పెట్టుకొని వచ్చాను. ఈ విధంగా పెట్టుకుంటే చాలండి. చాలా వాటర్గా కాకుండా అలానేసి చాలా గట్టిగాను కాకుండా ఈ విధంగా పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాము రండి. ఇప్పుడైతే నేను కుక్కర్ తీసుకున్నా, కుక్కర్ హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మనము ఇది మసాలా సారు కదండి, మసాలా సారు అయితే మనం ఆదಷ್ಟು చెక్క లవంగా ఎప్పుడే కానీ తక్కువ చేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నామంటే బాగుండదు. ఆ చెక్క లవంగా ఫీలే ఎక్కువ మనకు వస్తుందండి తినేటప్పుడు. అనక ఎర్గేట్ కూడా అయినంత తక్కువ చేసుకోండి, అది కూడా స్వీట్ వచ్చేస్తుంది మసాలా సారికి, అప్పుడు బాగుండదండి టేస్ట్ అయితే. నేనైతే ఒకటే మీడియం సైజ్ తీసుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడైతే నేను ఆనియన్ వేసుకుంటున్నా. ఆనియన్ చూస్తున్నారు కదండి, నేను ఎంత కొద్దిగా వేసుకున్నానో అంతే చాలండి నాకైతే.
అలానే అందులోనే ఒణ మెంచింకాయ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. ఇదైతే నేను ఊరికే ఫ్లేవర్కి వేసుకున్నాను, చాలా బాగుంటుంది ఇలా అయితే. కనుక కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నా. చూస్తున్నారు కదండి, ఎప్పుడే కానీ కరివేపాకు ఆనియన్లో మనం ఆనియన్ మొత్తం వేసుకున్న కరివేపాకు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా కరివేపాకు వేసినామంటే ఆ టేస్ట్ అనేది రాదండి, అది చాలా సీపిపోతుంది. ఇప్పుడైతే నేను పప్పులు వేసుకుంటున్నానండి, మొలకే ఉల్లికాయలు వేసుకుంటున్నా. నేనైతే 3 వెరైటీస్ వేసుకున్నానండి. బుడ్సనిగ్లు, ఉలువులు, అలానే పెసలు అండి. ఆ మూడు వేసుకొని నేనైతే చారు చేసుకుంటున్నా. మీరు కావాలంటే ఉలువులు కూడా వేసుకోవచ్చు అండి. ఉత్తి ఉలువులే వేసుకొని చారు కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఇప్పుడు అందులోనే నేను ఆలుగడ్డ కూడా వేసుకుంటున్నానండి. ఆలుగడ్డ నేను 2 మీడియం సైజ్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంట్లోనే వంకాయ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే వంకాయ స్కిప్ చేసుకున్నాను, నాకు వంకాయ నచ్చదు కాబట్టి స్కిప్ చేసుకున్నా. మీరు కావాలంటే వంకాయ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాము. ఈ మసాలా వేసుకునే ముందే మనము గింజలంతా పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలండి నూనెలోనే, చాలా బాగుంటుంది. లేకపోతే పచ్చివాసన అలానే స్మెల్ అనేది వస్తుందన్నమాట, అప్పుడు చాలా బాగుండదు. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత పసుపు అండి, పసుపు వేసుకోండి. అలానే రుచికి తగినంత ఉప్పు, అలానే అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నా. నేను కారం పొడి మిక్సీకి వేసుకుంటా లేదండి, నాకు న్యాచురల్ కలర్ కావాలి అనేసి నేను డైరెక్ట్గా చారులోకే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్స్ చేసుకుందాం రండి. ఇప్పుడు మనము కారం పొడి పసుపు పొడి అంత వేసుకున్నాం కదండి, అది కూడా పచ్చివాసన వెళ్ళాలండి, అలానే ఉంటే బాగుండదన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే చాలండి. ఇప్పుడైతే మనము మసాలా వేసుకుందాము. అప్పుడే పెట్టుకున్నాం కదా మిక్సీకి, ఇప్పుడైతే ఇందులో వేసుకుందాము. ఇప్పుడైతే మొత్తం మసాలా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగా కనపడిస్తుంది కదండి. ఇప్పుడు మసాలా కూడా పచ్చివాసన వెళ్ళేంత వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కావాలంటే మనము వాటర్ అనేది వేసుకోవచ్చండి. మసాలా రుబ్బుకునేటప్పుడు అయితే వాటర్ అనేది వేసుకోకూడదు. ఇప్పుడైతే మనం వాటర్ ఎంత కావాలో అంత చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇది కొంచెం ఆయిల్ వదులుకోవాలి, అంతవరకు మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే ఆయిల్ ఎంత క్లీన్గా వదులుకుంటుందో. ఇప్పుడైతే మనము వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే ఒక కిత తిప్పుకొని వాటర్ వేసుకుందామండి. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా పర్ఫెక్ట్గా నూనె అనేది వదులుకుండదో. ఇలా నూనె వదులుకుంటేనే అండి టేస్ట్ అనేది చాలా బాగా వచ్చేది. ఇప్పుడైతే నేను వాటర్ వేసుకుంటున్నా, అదే మిక్సీలోనే వేసుకుంటున్నానండి. మిక్సీలో వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుంటున్నా.
మీకు వాటర్ ఎంతకాలో చూసి వేసుకోండి. మసాలా మీరు ఎంత తీసుకున్నారో దాన్ని చూసి వేసుకోండి. నేనైతే ఇంకా కొద్దిగా వేసుకుంటున్నా. నాకైతే ఇంత మాత్రం చాలండి. నాకైతే థిక్నెస్ కరెక్ట్గా ఉందండి. చూస్తున్నారు కదా, చాలా నీళ్ళగాను లేకుండా అలానే చాలా గట్టిగాను లేకుండా కరెక్ట్గా అయితే ఉందండి. ఇప్పుడైతే నేను ఒక 2 విజిల్ వదులుకుంటానండి. ఇదైతే నేను నానపెట్టుకున్నాను కదా, మొలకే ఉల్లికాయలు నానపెట్టుకున్నాం కదండి రాత్రంతా, అందుకనేసి 2 విజిల్ అయితే కరెక్ట్గా ఉడుకుతుందండి. మనము ఇప్పుడే ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని, లేదంటే మళ్ళీ ఇంకొకటి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే విజిల్ మొత్తం వెళ్ళిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుండదో చూడండి. సార్ అయితే చాలా బాగా వచ్చున్నాయండి. చాలా నీళ్ళగాను కాకుండా అలానే చాలా గట్టిగాను కాకుండా క్లీన్గా ఉన్నాయండి. ఇంకొకటి ఏమంటే అండి, నేనైతే ఇప్పుడు దోశకు చేసుకున్నాను. చాలా బాగా వచ్చున్నాయండి. దోశకు టేస్ట్ అయితే కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ముద్దలకి, అన్నంలోకి, చపాతీలోకి, ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగుంటుందండి సార్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా వేరే ఏమైనా సార్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను.